Praise the Lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడను మనుష్యులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి అపొస్తలుడైన పౌలు ఆ యొక్క తెస్సలోనికీయులతో వాడితో చెప్తున్న మాటలండి. ఏమని ఆయన తెలియజేస్తున్నాడు అంటే, ప్రేమలో వర్ధిల్లాలి, ఒకని ఎడల ఒకడు, మనుష్యుల ఎందరి ఎడలను. మరి దేవుడు మనకి ఎటువంటి ప్రేమ అయితే చూపించాడో మరి ఆ ప్రేమలో వర్ధిల్లాలి. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని దేవుని యొక్క ఆజ్ఞ ఉన్నదండి. మరి సహోదరు ప్రేమ, స్నేహితుల మధ్యన మనం కలిగి ఉన్న ప్రేమ, ఒక విశ్వాసి పట్ల తోటి విశ్వాసి ప్రేమ, ఇలా బంధుమిత్రుల మధ్యన, భార్యాభర్తల మధ్యన, అన్నదమ్ముల మధ్యన, అలాగే సంఘమునికి సంఘ కాపరికి మధ్య, ఇలాగా ఎన్నో రకాల ప్రేమలు ఉన్నాయి. కానీ దేవుడు మనల్ని ఏ రీతిగా ప్రేమించాడో ఆ ప్రేమలో అభివృద్ధి పొందాలి, వర్ధిల్లాలి. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. ఎందుకంటే ప్రేమ అనేది చాలా బలమైనదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మరణమంత బలమైనదండి దేవుని యొక్క ప్రేమ. ఈ రోజున మన చేతుల్లో 66 పుస్తకాల సముదాయం ఉన్నది. మరి ప్రతి పుస్తకము కూడా దేవుడు తన ప్రేమ చేత రాయించి ఇచ్చినదే. కావున ఈ పుస్తకములో దేవుని ప్రేమ మనకి కనపడుతుంది. ఆ ప్రేమలో వర్ధిల్లాలి, అభివృద్ధి చెందాలండి. ఒక భక్తుడు అంటూ ఉంటాడు, సముద్రం అంతా సీరా తీసుకున్నా మరి నీ ప్రేమను మేము వర్ణింపజాలము నాయనా, నీ ప్రేమను మేము వివరించలేము తండ్రి అని. దేవుని ప్రేమ యొక్క లోతు, ఎత్తు, పొడుగు, వెడల్పు మనము తెలుసుకోలేం. కానీ యేసుక్రీస్తు వారు మనల్ని ఎంతగా ప్రేమించారంటే ప్రాణము పెట్టే అంతగా. కావున ఆ ప్రేమ నిష్కపటమైనది, నీతితో కూడినది, యథార్థవంతమైనదండి, పరిశుద్ధమైనది.
అటువంటి ప్రేమలో మనము అభివృద్ధి చెందాలి, వర్ధిల్లే వారిగా ఉండాలి. కాబట్టి ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ ప్రేమను మనం తెలుసుకుని ఆ ప్రేమలో బ్రతుకున్నంత కాలము వర్ధిల్లే వారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.